హాయ్, నమస్తే, బాగున్నారా? మా వంటింటి రుచులకు స్వాగతం, సుస్వాగతం. మా ఎన్ఎస్ నైంటీ నైన్ ఛానల్కి కూడా స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను చేయే వంటకము చేసే వంటకం వెజ్ మోమోస్. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను. Green chillies five to six, onions two పెద్ద సైజ్వి, కొత్తిమీర, మిర్ pepper, salt, one spoon garlic, one spoon ginger, butter, two spoon butter, one cup carrot, half cup capsicum, two cups cap cabbage and one cup spring onions, tasting spoon tasting salt, onion, soya sauce, తగినంత ఉప్పు, మైదా, టూ కప్స్ మైదా. స్టార్ట్ చేస్తున్నాను. ఒక స్పూన్ ఆయిల్ వేస్తున్నానండి, బటర్ అంతా మాడిపోకుండా. ఆయిల్ హీట్ కావాలా. దీనికి ఫస్ట్ నేను స్టఫింగ్ చూపిస్తున్నానండి. నేను డో కూడా దీనికి తయారు చేసుకున్నాను, అది చూపిస్తాను ఎలా కలుపుకున్నాను. ఆయిల్ హీట్ అయిందండి. వన్ స్పూన్ గార్లిక్ వేస్తున్నాను, వన్ స్పూన్ జింజర్, కొంచెం ఫ్రై కావాలా. ఆనియన్స్ కూడా వేస్తున్నానండి. నేను అవన్నీ ముందే కడుక్కొని ఆరబెట్టుకున్నానండి ఈజీగా కావడానికి. ఇది కొంచెం ట్రాన్స్పరెంట్ కావాలా. ఆనియన్స్ చాలా కాదు, లైట్గా ట్రాన్స్పరెంట్ అయితే చాలు.
చూడండి, కొంచెం ట్రాన్స్పరెంట్ అయింది. లో ఫ్లేమ్ పెట్టుకోండి. ఇప్పుడు గ్రీన్ చిల్లీస్ వేస్తున్నాను. ఇంకా వీలైతే ఇంకా సన్నగా కట్ చేసుకోండి గ్రీన్ చిల్లీస్ కూడా. క్యాప్సికమ్ వేస్తున్నాను. ఈ స్టఫింగ్కి చాలా వేగాల్సిన అవసరం లేదండి. క్యారెట్, టూ కప్స్ క్యాబేజ్. మీ క్వాంటిటీ తక్కువ కావాలంటే తక్కువ చేసుకోండి, రెడ్యూస్ చేసుకోండి, లేకపోతే ఇంక్రీజ్ చేసుకోండి, మీ ఇష్టము. ఇప్పుడు కొంచెం వేగిందండి. నేను ఇప్పుడు సోయా సాస్ వేస్తున్నాను. సోయా సాస్ చాలా వేయకండి, టే మొత్తం చేదవుతుంది. కొంచెం వేసుకోండి చూసుకొని. సాల్ట్ వేస్తున్నాను, తగినంత ఉప్పు చూసుకోండి. మన పిండిలో కూడా సాల్ట్ ఉంటుంది, మళ్ళీ చట్నీలో కూడా, దీనికి చట్నీలో కూడా ఉంటుందండి. చట్నీ కూడా చూపిస్తున్నాను నేను. టేస్టింగ్ పౌడర్, ఈ టేస్టింగ్ పౌడర్ మీ ఇష్టం అండి, పిల్లలకైతే వేయకండి. నేను బయట సేమ్ టెక్చర్ కావాలని నేను వేస్తున్నాను. మీ ఇష్టం ఉంటే వేయండి, లేకపోతే అవాయిడ్ చేసేయండి. బటర్ కూడా వేస్తున్నానండి. బటరు బయట ఎవరు మనకు చెప్పారండి, కానీ కంపల్సరీ వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. కొత్తిమీర కొత్తిమీర వేస్తున్నానండి. మళ్ళా స్ప్రింగ్ ఆనియన్స్ వేస్తున్నాను. స్ప్రింగ్ ఆనియన్స్ చాలా ఫ్రై కావాల్సిన అవసరం లేదు, దీని తర్వాత కొంచెం ఫ్రై చేస్తే చాలు.
స్ప్రింగ్ ఆనియన్స్ మీరు ఆనియన్ తోటే వేయండి. నేను కొన్ని ఈ ఆనియన్స్ వేసాను, కొన్ని స్ప్రింగ్ ఆనియన్స్తో ఉండే ఆనియన్స్ కూడా వేసానండి. మీరు మీ ఇష్టము, కానీ ఆనియన్స్ కూడా వేయండి. Last pepper powder. Pepper powder మీ రిక్వైర్మెంట్ చూసుకొని అండి. వన్ అండ్ హాఫ్ వేస్తున్నాను నేను, వన్ అండ్ హాఫ్ స్పూన్. చూడండి ట్రాన్స్ఫర్ అయింది. ఇది మరీ కుక్ కావాల్సిన అవసరం లేదండి. తర్వాత మనం స్టీమ్ చేస్తాం కదా మోమోస్లో, ఇది స్టఫింగ్ కోసం మాత్రమే. అయిపోయిందండి. ఇది పక్కకు పెడుతున్నాను. ఇప్పుడు డాగ్ అది పిండి ఎలా కలుపుకున్నానో చూపిస్తానండి. ఇది ఆపేస్తున్నాను, అయిపోయింది. నేను మైదాని హాఫ్ అన్ అవర్ ముందు కలుపుకున్నానండి. ఇగో చూడండి, ఇలా మరీ హార్డ్గా కాకుండా హాఫ్ అన్ అవర్ ముందు చేస్తే చాలా బాగుంటుంది. కొంచెం ఆయిల్ వేసాను. ఇప్పుడు దీన్ని మోమోస్ ఎలా చేయాలో చెప్తాను, చూపిస్తాను. పొడి పిండి తీసుకోవాలండి ఫస్ట్. దీన్ని ఫోర్ పార్ట్స్గా డివైడ్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ పెద్ద రోటీ లాగా చేసుకోవాలా, మరీ దొడ్డుకు కాదు, మరీ సన్నగా చేయొద్దు. పొడి పిండి తెస్తాను. చూడండి, పొడి పిండి వేసుకుంటూ చేయాలి, సేమ్ మన రోటీ చేసినట్టు. చూడండి, ఈ థిక్నెస్ కావాలండి. ఈ థిక్నెస్ కావాలండి. ఇప్పుడు మనము చిన్న చిన్న ఒక హో ఏదైనా ప్లేట్ తోటి కట్ చేసుకోవాలండి, కటర్స్ తోటి ఈక్వల్గా.
ఎక్స్ట్రాది తీసేసేయాలా. స్టఫింగ్ ఉంది కదా, నేను త్రీ ఫోర్ టైమ్స్ వేరే టైప్స్ చూపిస్తున్నాను చూడండి, మీ ఇష్టం ఉన్నట్టు చేసుకోండి. ఇట్లా స్ప్రెడ్ చేస్తూ ఉండాలా. చూడండి, ఇది ఒక రకము. స్టఫింగ్లో ఎలాగైనా చేసుకోవచ్చండి. మీ పిల్లలు ఎలా తింటారో ఏది ఇష్టమో చూసుకొని అలా చేయండి. ఇది చాలా వెజిటేబుల్స్ ఉన్నాయి కాబట్టి హెల్త్ ఫర్ చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా. ఇది ఇంకొక రకం చూపిస్తున్నానండి. కొన్ని ప్లేసెస్లో ఇలా కూడా ఉంటుందండి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ మీ పిల్లలకి ఎలా నచ్చుతుందో అలా చేయండి. దీనికి ఒక షేప్ అంటూ ఏమి ఉండదండి, ఇష్టం ఉన్నట్టు చేస్తారు. ఎక్కడైనా సరే డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తారు. దీన్ని స్టీమ్ చేయాలండి. నేను స్టీమర్ తెస్తున్నాను. బౌల్లో వాటర్ పోసుకోండి. ఇది పెట్టుకుంటున్నాను. పెట్టుకొని దీనికి ఆయిల్ రాసానండి. ఆయిల్ గ్రీజ్ చేసాను. ఇవన్నీ పెడుతున్నాను. పెట్టి ఒక eight to ten minutes steam ఇవ్వండి. మీ ఇంట్లో ఇది లేకపోతే మాత్రం ఇడ్లీ స్టాండ్ ఉంటుంది కదా, దాంట్లో కూడా మనం స్టీమ్ చేసుకోవచ్చు అండి. నేను ఈజీగా మెథడ్ అందరి దగ్గర ఉండదు కాబట్టి ఈ మెథడ్ కూడా చూపిస్తున్నాను.
దీని మీద ఇట్లా ఏదైనా కవర్ చేయండి మూత. ఒక eight to ten minutes steam చేసుకోండి. ఇప్పుడు మనం చట్నీ కూడా చూ చట్నీ చూపిస్తానండి. మోమోస్ అయిపోయిందండి. చూడండి, ట్రాన్స్పరెంట్ వెజిటబుల్స్ కూడా ఎలా ట్రాన్స్పరెంట్గా కనిపిస్తుంది. రెడీ అయిపోయిందండి. నాకు ఎయిట్ టు టెన్ మినిట్స్లో అయిపోయిందండి. ఇది క్లోజ్ చేసేస్తున్నాను. ఇప్పుడు దీనికి మోమోస్కి కావాల్సిన స్పైసీ చట్నీ చూపిస్తున్నానండి. ఇది కంపల్సరీ ఇస్తారండి, సర్వ్ చేస్తారు. దీనికి కావాల్సింది ఫస్ట్ ఫోర్ ఫైవ్ టమాటాస్. దీన్ని బాయిల్ చేసుకున్నాను. బాయిల్ చేసేసుకొని ఈ స్కిన్ తీసేయాలండి. కావాల్సింది వన్ బంచ్ ఆఫ్ కొత్తిమీర, స్పై మీ స్పైసీకి తగ్గట్టు మిరపకాయలు తీసుకోండి. మన స్ప్రింగ్ ఆనియన్స్, ఎల్లిపాయలు అండ్ అల్లం, ఇవి కూడా తీసేసి స్కిన్ తీసేసి వేసేస్తున్నానండి. సాల్ట్, తగినంత సాల్ట్ కూడా కావాలండి. గ్రైండ్ చేసుకుంటున్నానండి. అయిపోయిందండి మోమోస్ చట్నీ. దీన్ని కొంతమంది ఇట్లనే సర్వ్ చేస్తారండి, కొంతమంది ఏమో ఆయిల్లో ఫ్రై చేస్తారు. ఆయిల్ ఫ్లోట్ అయ్యే వరకు బాగా ఉడికించాలి. ఒక ఫోర్ స్పూన్స్ వేస్తున్నాను ఆయిల్. ఇది మొత్తం వేసేసి ఉడికించాలి చాలాసేపు. కొంచెం ఆయిల్ మొత్తం ఫ్లోట్ కావాలండి, అయ్యే వరకు ఉడికించాలా. మీకు ఇంకా స్పైసీ కావాలంటే రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకోండి. ఇది ఇంకొక వెరైటీ చూపిస్తున్నానండి. కొంతమంది డీప్ ఫ్రై కూడా చేస్తారు దీన్ని. నేను ఆయిల్ హీట్ చేసుకున్నాను. మోమోస్లో ఇది ఇంకొక వెరైటీ అనమాట. కొంచెం ఏగాల. ఇప్పుడు చూపి ఇది చూడండి, కొంతమంది ఇలా కూడా చేస్తారు. డీప్ ఫ్రై చేయాలా దీన్ని.
మంచిగా రెడ్ కావాలండి, గో గోల్డెన్ బ్రౌన్ కాదు, కొంచెం బ్రౌన్గా కావాలా. ఇప్పుడు మనం పూరి అవి ఎలాగ చేస్తామో అలా. ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మీ పిల్లలు చూ తినలేరని అనుకోండి, ఇలా వెరైటీ వెరైటీగా చేసి ఇవ్వండి, బాగుంటుంది. అయిపోయిందండి. ఇది అయిపోయిందండి మోమోస్. ఇవేమో డీప్ ఫ్రై, ఇది స్టీమ్ది, దీనికి చట్నీ. ఈరోజు మా స్టూడియోకి మా బ్రదర్ వస్తున్నారండి టేస్టింగ్ కోసము. Welcome Ramesh.
Hi, hello everyone, నా పేరు రమేష్.
Hi. మా బ్రదర్ టేస్ట్ చేసి చూ చెప్తాడండి ఎలా ఉందో.
ఇవాళ బాగుందండి. ఈ రెండు బాగున్నాయి అక్క. కాకపోతే ఇది ఏంటంటే ఆయిల్ ప్రిఫర్ చేసే వాళ్ళకు ఇది సూటబుల్. ఒకవేళ ఆయిల్ ప్రిఫర్ చేయకుండా ఓన్లీ డైట్ కన్సిడర్ చేసే వాళ్ళకు ఇది ప్రిఫరబుల్. ఇది అందరు age, even seniors, everyone prefer this one. ఇదంటే only college student, school student, they prefer this one.
ఇప్పుడు డైట్ చేస్తారు చాలామంది.
Diet వాళ్ళకు డైట్ వాళ్ళకి ఇది ప్రిఫర్ చేయొచ్చు మనం, ఇది ప్రిఫర్ చేయొచ్చు.
diet చేసే వాళ్ళు ఆయిల్ వద్దనుకుంటారు. ఆయిల్ వద్దన్న వాళ్ళకి ఇది.
Both are good.
Thank you for coming.
Thank you, thanks for your invitation. Thank you.
నమస్తే.
నమస్తే.
మాకు ఇలాంటి మీకు ఇలాంటి మరికొన్ని వంటకాలు కావాలంటే మా ఎన్ఎస్ నైంటీ నైన్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి. నమస్తే.